ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీ సోమవారం నుంచి ప్రతి సోమవారం ఉదయం పది గంటల నుంచి నెల్లూరు కలెక్టరేట్ లో తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తామని చెప్పారు. అలాగే ఆయా శాఖల అధికారులందరూ తమ పరిధిలోని అర్జీలను మీకోసం వెబ్సైట్ పోర్టల్లో అప్లోడ్ చేయాలని సూచించారు. జిల్లా స్థాయి అధికారులందరూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి తప్పనిసరిగా హాజరు కావాలన్నారు. ప్రజలందరూ తమ సమస్యలపై అర్జీలను అందజేసి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కలెక్టర్ పిలుపునిచ్చారు. ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీ సోమవారం నుంచి ప్రతి సోమవారం ఉదయం పది గంటల నుంచి నెల్లూరు కలెక్టరేట్ లో తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తామని చెప్పారు. అలాగే ఆయా శాఖల అధికారులందరూ తమ పరిధిలోని అర్జీలను మీకోసం వెబ్సైట్ పోర్టల్లో అప్లోడ్ చేయాలని సూచించారు. జిల్లా స్థాయి అధికారులందరూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి తప్పనిసరిగా హాజరు కావాలన్నారు. ప్రజలందరూ తమ సమస్యలపై అర్జీలను అందజేసి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కలెక్టర్ పిలుపునిచ్చారు.